కానీ కాల్చబడటము, అణగద్రొక్కబడటము, నిర్బంధించబడటము దేవుని వాక్యానికి, దేవుని గ్రంథానికి ఈరోజు కొత్త ఏమీ కాదు. కాల్చబడటము దేవుని వాక్యానికి కొత్త ఏమి కాదు. ఆ రోజు యెహోయాకీము రాజుగా ఉన్నాడు కాబట్టి దేవుని వాక్యం అంటే భయము లేకుండా, తన చుట్టూ ఉన్న వారికి దేవుని వాక్యము, దేవుని మాటలంటే భయము లేకుండా వారి చేతిలో గ్రంథం ఉందని చెప్పి కాల్చేశారు. కానీ కాల్చిన తర్వాత ఏం జరిగిందో ఈరోజు మనం చూడాలి. ఈరోజు బైబిల్ను కాల్చే వాళ్ళు చాలామంది ఉంటారు. బైబిల్ను కాల్చిన తర్వాత ఏం జరుగుతుందో యిర్మీయా గ్రంథంలో ఉంది. ఒకసారి చూద్దాం రండి, చూద్దాం. 24వ వచనం. రాజైనను ఈ మాటలన్నిటిని వినిన అతని సేవకులలో ఎవరైనను భయపడలేదు, తమ బట్టలు చింపుకొనలేదు. గ్రంథమును కాల్చవద్దని ఎల్నాతానును దెలయ్యాయును గెమర్యాయును రాజుతో మనవి చేయగా అతడు వారి విజ్ఞాపనమును వినకపోయెను. గ్రంథమును కాల్చడం మంచిది కాదు. దేవుని వాక్యముకు సంబంధించిన గ్రంథాన్ని కాల్చడం మంచిది కాదు. రాజా, మీరు దయచేసి గ్రంథాన్ని కాల్చకండి, తర్వాత దారుణంగా మీ పరిస్థితి ఉంటుంది అని చెప్పి తన చుట్టూ ఉన్నటువంటి అధిపతులు ఎంత చెప్పినా వినలేదట. చూడండి, వినరు. ఎందుకని? మూర్ఖుడు కాబట్టి. ఒక మూర్ఖుడట అలా పొలంలోనో అడవిలోనో వెళ్తూ ఉన్నాడు. అలా అడవిలో వెళ్తూ ఉన్నప్పుడు, పొలాల మధ్య వెళ్తూ ఉన్నప్పుడు ఒక నీటి ఊట కనిపించిందట. నీటి ఊట కనిపించినప్పుడు వాడికి ఏమనిపించిందో ఏమో, మూర్ఖుడికి ఏమనిపిస్తే చేస్తూ ఉంటాడు కదా. ఆ ఊటలోకి వెళ్ళి ఊటను చూశాడట. చక్కగా తేటనైనటువంటి నీళ్లున్నాయి. ఈ నీళ్ళు ఎవడు తాగరాదు అని చెప్పి అనిపించింది వాడికి. ఎలాగైనా సరే ఈ ఊటలో ఉన్నటువంటి నీళ్ళనంతటిని కూడా నేను తీసేయాలని చెప్పని ఆ నీళ్ళ ఊటను కాళ్ళతో తొక్కేశాడు. అంతా కూడా బురద బురద నీళ్లుగా, బురద నీళ్లుగా మారిపోయింది. ఆ నీళ్లను తీసి జల్లేస్తూ ఉన్నాడట. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆ నీళ్లను జల్లేస్తూ ఉన్నాడు. ఎందుకని? ఎవరు కూడా ఈ నీళ్ల ఊటలో ఉన్న లేదా ఈ నీటిని తాగడానికి వీలు లేదు. నేనొక్కడు సంతోషంగా ఉంటే చాలు, ఎవడేమైపోయినా పర్వాలేదు అనుకునే రకం. మూర్ఖుడు కదా, చల్లుతూ ఉన్నాడు, చల్లుతూ ఉన్నాడు. వాడు మూర్ఖుడికి తెలియని విషయం ఏంటయ్యా అంటే అది ఊటని తెలియదు. ఏం తెలియదు? ఊటని తెలియదు. నేనేదో తీసేస్తున్నానని చెప్పి అనుకుంటున్నాడు, కానీ లోపల నుంచి వస్తూనే ఉన్నాయి. సాయంత్రం అయింది, అలసిపోయాడు. ఇక మన వల్ల కాదులే అని చెప్పి లేచి బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి ఆ ఊట నుంచి బయటకు వచ్చి చూస్తే అలా నీళ్ళు వచ్చాయి, అంత బురద బురదగా ఉన్నాయి, అప్పుడే తేటగా అవుతున్నాయి. నీళ్ళనైతే తీయలేకపోయాను, కానీ కనీసం ఈ నీళ్ళని పాడైనా చేద్దామని చెప్పి మళ్ళా నీటిలోకి వెళ్ళి దూకేసి కాళ్ళతో అటు ఇటు అనేసి మరలా బురద నీళ్ళుగా చేసాడట.
మరలా బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఆ బురద నీరంతా కూడా ఏమైపోయాయి చెప్పండి? మరలా తేటగా మారిపోయింది. ఎందుకని? అది నీటి ఊట కాబట్టి. నీటి ఊట నువ్వు ఎంత తోడేసినా, ఎంత పాడు చేయాలని చూసినా అది పాడవదు, అది ఖాళీ అవ్వదు. దేవుని వాక్యం ఏంటో తెలుసా? అది జీవపు ఊట. ఈ జీవపు ఊటను నువ్వు ఎంత కాల్చివేసినా అది పుట్టుకొనే వస్తుంది తప్ప నీవు కాల్చావని చెప్పి ఎప్పుడు కూడా అది ఆగిపోయేది కాదు. ఈ విషయం తెలీదు ఎవరికి? బైబిల్ను అవమానపరిచే వారికి, బైబిల్ను కాల్చేవారికి. ఒక వ్యక్తి అనుకున్నాడు ఏంటో తెలుసా? అతని పేరు వాల్టేర్. ఏమనుకున్నాడో తెలుసా? రాబోయే 100 సంవత్సరాల్లో ఈ ప్రపంచం మీద బైబిల్ అనేది లేకుండా చేస్తాను అని చెప్పి కంకణం కట్టుకొని కూర్చున్నాడు. ఒక పెద్ద ప్రింటింగ్ ప్రెస్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్రింటింగ్ ప్రెస్లో బైబిల్కు వ్యతిరేకంగా, అది దేవుని గ్రంథం కాదు, అది దేవుని మాటలు కాదు, అదంతా కూడా పాడు చేసే పుస్తకం అని చెప్పి దేవుని గ్రంథానికి వ్యతిరేకంగా పాంప్లెంట్లు కొట్టడం, చిన్న చిన్న పుస్తకాలు రాయడం, అలా 20,000 పుస్తకాలు రాశాడట. 20,000 పుస్తకాలు రాశాడు వాల్టేర్. తర్వాత కొన్ని సంవత్సరాలకు ఆయన చనిపోయాడు. బైబిల్కు వ్యతిరేకంగా ఎన్నో పుస్తకాలు రాశాడు. అలా ఎన్నో పుస్తకాలు రాసినటువంటి వాల్టేర్ చనిపోయిన తర్వాత రీసెంట్గా ఆ ప్రింటింగ్ ప్రెస్ ఏదైతే ఉందో దాన్ని వేలంపాటకు వేశారు. ఆ ప్రింటింగ్ ప్రెస్ను వేలంపాటకు వేశారు. ఆ వేలంపాటలో ఆ ప్రింటింగ్ ప్రెస్ను ఒక సొసైటీ వాళ్ళు కొనుక్కున్నారు. ఆ సొసైటీ వాళ్ళు కొనుక్కొని ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నారయ్యా అంటే బైబిల్ ప్రింట్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? బైబిల్ సొసైటీ ఆఫ్ జెనీవా వాళ్ళు ఆ ప్రింటింగ్ ప్రెస్ను కొనుక్కొని ఏ ప్రింటింగ్ ప్రెస్లో నుంచి అయితే దేవుని గ్రంథానికి వ్యతిరేకంగా ప్రింటింగ్ వచ్చిందో అదే ప్రింటింగ్ ప్రెస్లో దేవుని వాక్యము ముద్రించబడుతూ రోజుకి కొన్ని వేల పుస్తకాలు లేదా రోజుకి కొన్ని వేల గ్రంథాలు అదే ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఈరోజు బైబిల్ సొసైటీ ఆఫ్ జెనీవా వాళ్ళు బైబిల్ను ముద్రిస్తున్నారు. ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి. కాల్చాలి, లేకుండా చేయాలని చెప్పి అనుకున్నాడు. అదే ప్రింటింగ్ ప్రెస్ని వాడుకున్నాడు. కానీ అదే ప్రింటింగ్ ప్రెస్సే బైబిల్ ముద్రణకు ఉపయోగపడుతుందని చెప్పి పాపం ఆ రోజు వాల్టేరు గ్రహించలేకపోయాడు. దేవునితో కానీ దేవుని గ్రంథంతో కానీ ఆటలాడుకోవడము ఎప్పటికీ కూడా మంచిది కాదు. మరి ఏం చేస్తున్నాడంటే రాజు, చూద్దాం రండి. 26వ వచనం, లేఖికుడైన బారూకును ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకొనవలనని రాజవంశస్థుడగు యెరహ్మెయేలునకు అజ్రియేలున కుమారుడైన శెరాయాకును అబ్దెయేలు కుమారుడైన షెలెమ్యాకును రాజు ఆజ్ఞాపించెను. గాని యెహోవా వారిని దాచెను. దేవుడు పర్మిషన్ లేకుండా దేవుని సేవకులను కానీ, దేవుని పర్మిషన్ లేకుండా దేవుని గ్రంథాన్ని కానీ నువ్వు ఏమీ చేయలేవు. తర్వాత ఏం జరిగింది? యిర్మీయా నోటి మాటను బట్టి బారూకు రాసిన గ్రంథమును రాజు కాల్చిన తరువాత, కాల్చబడింది గ్రంథం, ఇప్పుడు కాల్చిన తర్వాత దేవుడు ప్రత్యక్షమయ్యాడు, లేదా దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. ఏం చేస్తుందో చూద్దాం రండి. 27వ వచనం, యిర్మీయా నోటి మాటను బట్టి బారూకు వ్రాసిన గ్రంథమును రాజు కాల్చిన తరువాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు మరి ఒక గ్రంథమును తీసుకొని యూదా రాజైన యెహోయాకీము కాల్చిన మొదటి గ్రంథములో వ్రాయబడిన మాటలన్నింటినీ దానిలో వ్రాయుము. మరియు యూదారాజైన యెహోయాకీమును గూర్చి నీవు ఈ మాట చెప్పవలెను. చూసారా, దేవుడు ఏమంటున్నాడు? గ్రంథం కాల్చేశాడు కదా యూదారాజు, గ్రంథము కాల్చబడింది కాబట్టి ఇప్పుడు నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఏ గ్రంథమునైతే కాల్చేశారో ఆ గ్రంథములో ఏ మాటలైతే వ్రాయబడ్డాయో మరి ఒక గ్రంథాన్ని తీసుకొని ఆ మాటలు మరలా వ్రాయము అని చెప్పి కాల్చిన వాణ్ణి వదల్లా. ఏమంటున్నాడు చూడండి, యెహోయాకీమును గూర్చి నీవు ఈ మాట చెప్పవలెను. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, బబులోను రాజు నిశ్చయముగా వచ్చి ఈ దేశమును పాడు చేసి అందులో మనుషులైనను జంతువులైనను ఉండకుండా చేయునని ఇందులో నీవేళ వ్రాసితివని చెప్పి నీవు ఈ గ్రంథమును కాల్చితివే. అందుచేతను యూదారాజైన యెహోయాకీమును గూర్చి యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. దావీదు యొక్క సింహాసనం మీద ఆసీనుడగుటకు అతనికి ఎవడును లేకపోవునని అతని వశము పగలు ఎండపాలు రాత్రి మంచుపాలగును. నేను వారి దోషమును బట్టి అతని సంతతిని అతని సేవకులను శిక్షించుచున్నాను. నేను వారిని గూర్చి చెప్పిన కీడంతయు వారి మీదికిని యెరూషలేము నివాసుల మీదికిని యూదా జనుల మీదికిని రప్పించుచున్నాను. అయినను వారు వినిన వారు కారు. యిర్మీయా ఇంకొక గ్రంథమును తీసుకొని లేఖికుడైన నేరియా కుమారుడైన బారూకు చేతికి అప్పగించగా. చూసారా ఏమంటున్నాడు? దేవుని వాక్యము ఎందుకని నువ్వు కాల్చేసావయ్యా అంటే, బబులోను రాజు వచ్చి ఈ దేశాన్ని చెరబా తీసుకుని వెళ్ళిపోతాడని ఆ మాట నచ్చకే కదా నువ్వు కాల్చేసావు. అయితే తప్పనిసరిగా నేను ఒక నిబంధన చేశా. ఎవరితో? దావీదుతో ఒక నిబంధన చేశాడు. నీ సింహాసనం మీద ఎప్పటికీ ఒకరుంటారు అని చెప్పి అన్నాడు. ఆ నిబంధనను దేవుడు ఇక్కడ రద్దు చేస్తున్నాడు చూడండి. ఏమని? నేను దావీదుకు ఒక నిబంధన చేశాను కానీ ఆ నిబంధన నేను ఇప్పుడు మానేస్తున్నానని చెప్పి అన్నాడు. ఇక ఉండడు అన్నాడు. దావీదు సింహాసనం మీద రాజు ఉండడు అన్నాడు చూడండి. దేవుడు కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్న వారిని ఆయన సహించలేనటువంటి పరిస్థితుల్లో ఏ నిబంధన చేసినా ఆ నిబంధనను అక్కడితో ముగించి, ఇక నేను నిబంధనను ఆపేస్తున్నాను, ఇప్పటి నుంచి ఒక క్రొత్త నిబంధనను ఇస్తాను అని చెప్పినటువంటి పరిస్థితులు బైబిల్లో ఉన్నాయి. ఉదాహరణకు ఒకసారి చూద్దాం రండి. మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 28వ వచనం చదువుదాం. ఏలీ కుటుంబాన్ని గురించి దేవుడు ఏమంటున్నాడో 28వ వచనం గురించి చదువుదాం. అతడు నా ముందర ఏఫోదును ధరించి నా బలిపీఠం మీద అర్పణమును ధూపమును అర్పించుటకై నాకు యాజకుడగునట్లు ఇశ్రాయేలు గోత్రములో నుండి నేను అతన్ని ఏర్పరచుకొంటిని. ఇశ్రాయేలు అర్పించిన హోమ వస్తువులన్నింటినీ నీ పితరుని ఇంటి వారికి ఇచ్చితిని. ఏలీ, నీ పితరుని ఇంటి వారికి నేను ఒక పని అప్పగించాను. ఎవరు ఏలీ యొక్క పితరుడు? లేవీడు. ఎవరు? లేవి. ఆ లేవీలకు దేవుడు ఒక పని అప్పగించాడు. దాని గురించి మాట్లాడుతూ అంటున్నాడు, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మల్ని క్రొవ్వు పెట్టుకొనుటకై నా జనులకు ఇశ్రాయేలీలు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీవు నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలము. నీ ఇంటివారే, నీ పితరుని ఇంటివారే నిత్యము నా మందిరములో యాజకత్వం చేస్తారు అనేది దేవుడు ఒకప్పుడు ఇచ్చినటువంటి నిబంధన. అయితే అది ఏలీ కుమారులను చూసినప్పుడు దేవునికి ప్రతికూలంగా కనిపించింది. ఏమైంది? ప్రతికూలంగా కనిపించింది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? చూడండి, ప్రతికూలమాయనని ఇశ్రాయేలీల దేవుడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుతును, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరింతును, లేదా నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. నీ కుమారులు నన్ను తృణీకరించేశారు, ఇక నీకు లేదా నీ కుమారులకు నేను అవకాశము ఇవ్వను. చూసారా, దేవుడు లేవీలతో చేసినటువంటి ఆ నిబంధన ఏలీ కుమారులు పాడు చేశారు. దేవుడు దావీదుతో చేసిన నిబంధన యెహోయాకీము పాడు చేశాడు. అందుకే అంటున్నాడు దావీదుతో, అందుకే అంటున్నాడు దేవుడు యెహోయాకీముతో ఏమని? 30వ వచనం, అందుచేతను యూదారాజైన యెహోయాకీమును గూర్చి యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, దావీదు యొక్క సింహాసనం మీద ఆసీనుడగుటకు అతనికి ఎవడును లేకపోవును. చూసారా, నిత్యము ఒకడుంటాడు అని చెప్పి దావీదుతో అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇంక ఎవడు ఉండడు. తర్వాత ఏం జరిగింది? గ్రంథము కాల్చబడిన తర్వాత మరొక గ్రంథాన్ని రాయమని దేవుడే చెప్పినప్పుడు ఆ గ్రంథమును మరి బారూకు రాశాడా? యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి ఆ మాటలు రాశాడా అని చెప్పంటే 32వ వచనం చూద్దాం రండి.
యిర్మీయా ఇంకొక గ్రంథమును తీసుకుని లేఖికుడగు నేరియా కుమారుడైన బారూకు చేతికి అప్పగింపగా అతడు యిర్మీయా నోటి మాటలను బట్టి యూదారాజైన యెహోయాకీము అగ్నిలో కాల్చిన గ్రంథపు మాటలన్నింటినీ వ్రాసెను. ఏ గ్రంథాన్నైతే యెహోయాకీము కాల్చేశాడో, ఏ గ్రంథమైతే తనకు నచ్చడం లేదు కాబట్టి కాల్చేశాడో, ఆ గ్రంథములో ఉన్న మాటలు మరలా లిఖించబడ్డాయి, మరలా ముద్రించబడ్డాయి. అంత మాత్రమే కాదండోయ్, మరియు ఆ మాటలు గాక అట్టివి అనేకములు అతడు వాటితో కూర్చెను. అట్టివి అనేకములు అతడు వాటితో కూర్చెను. గ్రంథము పెద్దగా అయిపోయింది. ఏమైంది? గ్రంథము పెద్దగా అయిపోయింది. చూడండి, యిర్మీయా గ్రంథము చిన్న గ్రంథమే, కానీ కాల్చబడింది కాబట్టి ఇప్పుడు ఏమైంది? సైజు పెరిగింది. ఏమైంది? సైజు పెరిగింది. ఈరోజు దేవుని వాక్యాన్ని కాల్చేశాము, ఆ గ్రంథాలు లేకుండా చేశామని చెప్పంటే అవి పెరుగుతాయి తప్ప తరిగే పరిస్థితి లేనే లేదు. నిర్గమకాండం చూద్దాం రండి. నిర్గమకాండం మొదటి అధ్యాయం 8వ వచనం. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నారు. వారు విస్తరింపకుండునట్లు మనం వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు మనకు మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. చూసారా, యోసేపును ఎరుగునటువంటి కొత్త రాజట ఇప్పుడు ఇశ్రాయేలీలను ఏలడం ఆరంభించాడు ఐగుప్తు దేశంలో. ఆ రాజు అంటున్నాడు ఏమంటో తెలుసా? మనకంటే ఇశ్రాయేలీలు సంఖ్య ఎక్కువైపోతుంది, బలిష్టంగా ఉన్నారు, వారు మన కింద బానిసలుగా ఉన్నారు. ఒకవేళ వారే గనక వారి సంఖ్య పెరిగినట్లయితే ఎప్పుడైనా యుద్ధం జరిగినప్పుడు వారు శత్రువులతో కలిసిపోయి మనకే విరోధంగా పోరాటం చేస్తారేమో, కాబట్టి వారి ఎడల మనం యుక్తిగా జరిగించుదాం రండి అని చెప్పి ఏం చేశారో చూడండి, 11వ వచనం. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులు నిల్వ చేయు పీతోము రామశేషను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి. చూశారా, ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. వీళ్ళని అణచివేద్దాం, వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతుంది, అణచివేద్దామని చెప్పి రాజు యుక్తిగా కొన్ని పనులు చేస్తే ఎంతగా అయితే అణిచివేయాలనుకున్నారో అణిచివేయబడడం లేదట. దేవుని ప్రజలు మరి ఏమవుతున్నారు? విస్తరించి ప్రబలిపోతున్నారు. చూడండి, బంతిని ఎంత గట్టిగా కిందికి కొడితే అంత గట్టిగా అంత పైకి వెళ్ళిపోతుంది. దేవునితో కానీ, దేవుని గ్రంథంతో కానీ, దేవుని ప్రజలతో కానీ, సువార్తతో కానీ ఆడుకున్నప్పుడు నువ్వు ఎంత అణిచివేస్తే అంత ప్రబలుతుంది అనే విషయాన్ని ఈరోజు క్రైస్తవ్యం మీద పడి ఏడ్చే వాళ్ళు తెలుసుకోవాలి. గమనించండి, ఈ గ్రంథమును కాల్చినటువంటి పరిస్థితి ఈరోజు మాత్రమే కాదండి. ఈ గ్రంథము ఈ గ్రంథము ప్రింటింగ్ ప్రెస్లో నుంచి వచ్చినటువంటి గ్రంథము కాదు బైబిల్. ప్రపంచంలో అనేక గ్రంథాలు ఉన్నాయి, ప్రింటింగ్ ప్రెస్లో నుంచి బయటకు వచ్చి ఉంటాయేమో, కానీ బైబిల్ మాత్రము కాల్చబడినటువంటి అగ్నిలో నుంచి బయటకు వచ్చినటువంటి గ్రంథము. అందుకే ఈ గ్రంథము ఎన్నిసార్లు కాల్చబడినా ఆ మాటలు మాత్రము ఇంకా వ్యాపిస్తూనే ఉంటాయి. ఎన్నోసార్లు గిన్నిస్ వరల్డ్ రికార్డులో ఎక్కువగా ముద్రించబడిన, ఎక్కువగా అమ్మబడిన, ఎక్కువగా కొనబడినటువంటి గ్రంథము ఏదైనా ఉందే అంటే అది దేవుడి గ్రంథమైన ఈ బైబిల్ గ్రంథమే. అంత గొప్ప గ్రంథాన్ని కాల్చివేసేటటువంటి అంత గొప్ప మాటలు దేవుని వాక్యంలో ఉంటుండగా ఆ మాటలను ఒకవేళ నీవు పెడచెవిన పెట్టి దేవునికి వ్యతిరేకంగా జీవించినట్లయితే దేవుడి యొక్క తీర్పు మాత్రం రాకుండా ఉండదు. ఒక్క మాట మనం చదివి ముగించుకుందాం రండి. కీర్తనల గ్రంథంలో 36వ కీర్తన ఒక మాట చదువుదాం. 36వ కీర్తన, 36వ కీర్తన ఈ మాట చదివి ముగించుకుందాం. 7వ వచనం నుంచి చదువుదామా? అమ్మా, దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నాను, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. చూసారా, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుని ఆనంద ప్రవాహములోనిదట దేవుడు వారికి త్రాగిస్తున్నాడు. ఆయన యొద్ద ఏముందట? జీవపు ఊట కలదు, నీ వెలుగును పొంది మేము వెలుగు చూచుచున్నాం. జీవపు ఊట కలిగిన, జీవపు ఊటగా ఉన్నటువంటి ఈ గ్రంథము ఎప్పటికీ ఎన్నటికీ కూడా తరిగిపోయేదో ఆగిపోయేదో కానీ కాదు. యెషయా గ్రంథంలో ఈ మాట కూడా ఒకసారి చూడండి. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 8వ వచనం, ఇది తప్పనిసరిగా చూడాలి.
గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. చూసారా? గడ్డి ఎండిపోతుందేమో, పువ్వు వాడిపోతుందేమో, దేవుని వాక్యం మాత్రము నిత్యము నిలుస్తుంది. కాలిస్తే ఆగిపోయేది కాదు, విసిరేస్తే ఊడిపోయేది కాదు. దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది. నిత్యము నిలిచే ఆ దేవుని వాక్యానికి, ఆ దేవునికి మనల్ని వారసులుగా చేశారు. చూసారా? మనం ఎంత గొప్ప ధన్యులమో కదా. అట్టి ధన్యతను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు దేవుని స్తుతిస్తూ, దేవుని మాటను ఒకవేళ దేవుడు మనకు ఎప్పుడైనా హెచ్చరిక చేసినప్పుడు విధేయత కలిగి మన జీవితాన్ని దిద్దుకున్నట్లయితే, దిద్దుకున్న వారిని బట్టి దేవుడు ఏం చేస్తాడట? ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అట్టి ఆనందము ప్రభు నా ద్వారా నీకు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయండి. ప్రభు బల్ల ఆరాధన కొరకు సిద్ధపడండి.